హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నాగుల చవితికి ఇంకా జంట నాగులకు కూడా అభిషేకం చేసుకుందాం అనేసి కాళికాదేవి టెంపుల్ ఉంటుందండి. అక్కడైతే ఇంకా అన్నీ ఆ టెంపుల్లోనే ఉంటాయి జంట నాగులు కూడా. ఇంకా అక్కడికి వెళ్దామనేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి ప్రశాంతంగా. ఇంకా పుట్ట దగ్గర పూజ అయితే అన్నీ అయిపోయినాయి కదా, ఇంక ఇక్కడ కూడా ఇంటి దగ్గర కూడా దీపం పెట్టేసి పూజ అయితే చేసుకుని ప్రసాదం కూడా పెట్టేసానండి నైవేద్యం. ఇంకా ఇదిగోండి కాళికాదేవి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ జంట నాగులు ఉంటాయండి. ఇంకా పాలు, ఇంకా వాటరు, పసుపు, కుంకుమ ఇవన్నీ అభిషేకం చేసుకున్న తర్వాత నీట్గా మళ్ళీ విగ్రహాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి ఇలా డెకరేషన్ చేసిన తర్వాత అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టానండి. ఇంకా అలాగే జంట నాగులకి ఎంతో ఈరోజు ఎంతో ఇష్టమైన పెరుగు, ఆవు నెయ్యి, తేనె కలిపిన ప్రసాదం అయితే నైవేద్యంగా కూడా పెట్టేసానండి. ఇంకా దీపం కూడా వెలిగించేసేసుకుని ప్రతి జంట నాగులకి పసుపు కుంకుమతో అలంకరించుకున్నా అండి. ఇలా నిండుగా బొట్లు అయితే పెట్టుకుని నేను పెదబాబు వెళ్ళామండి. పెదబాబు నేను అభిషేకం చేసుకుని మా చేతులతో మేమే ఈ పూజ అయితే చేసుకుని ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలి, అలాగే మాకు కూడా హెల్త్ పరంగా అన్ని సమస్యలు తొలగిపోవాలని ఆ సుబ్రహ్మణ్య స్వామిని అయితే వేడుకున్నానండి. ఇలా జంట నాగులకి అభిషేకం చేసుకోవడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు కలుగుతారంటండి. ఇలా జంట నాగులకి 3 వారాలు కానీ 5 వారాలు కానీ ఇలా మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు ఒకసారి ట్రై చేసి చూడండి. సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది ఇలా జంట నాగులకు అభిషేకం చేసుకోవడం వల్ల కూడా. అలాగే నాగదోషాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయండి, తొలగిపోతాయి. ఓకేనా? మీకు ఇలాంటి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఇలా జంట నాగులు ఉంటే అభిషేకం చేసుకోండి. ఇక్కడైతే 10 ఉంటాయండి ఇలా జంట నాగులు విగ్రహాలు అయితే. ప్రతిదానికి అభిషేకం చేసుకుని పూజ అయితే చేసుకుని ఇంకా ఇక్కడ రావి చెట్టు, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, తులసి కోట ఇవన్నీ ఉంటాయండి ఈ టెంపుల్లోనే. టెంపుల్ చూసారా ఎంత పీస్ఫుల్గా, ఎంత సైలెంట్గా, ఎంత బాగుంటుందోనండి. ఆ రోజు నాగుల చవితి కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది, కానీ ఈ కార్తీక మాసంలో ఈ టెంపుల్ అయితే అస్సలు ఖాళీగా ఉండదు. ఇంకా నైట్ అప్పుడైతే ఇంకా ఆడవాళ్ళందరూ ఇక్కడే దీపాలు పెట్టడానికి వస్తారు. ఇక్కడే పాతిల్లు ఉండేదండి, ముందు రెంట్కు ఉండేవాళ్ళం ఇక్కడే. ఇంకా ప్రతి కార్తీక సోమవారం పౌర్ణానికి ఇలా ద్వాదశికి, ఏకాదశికి ఈ పర్టికులర్ డేస్లో నేను కూడా ప్రతిరోజు వెళ్ళి దీపం పెట్టి వచ్చేదాన్ని. ఇంకా రావి చెట్టు అన్నీ ఉన్నాయి కదండి, ఉసిరి చెట్టు కింద కూడా దీపం పెడితే చాలా మంచిదన్నమాట ఈ కార్తీక మాసంలో, అందుకని వెళ్ళేదాన్ని. ఇంకా శివుడు అయితే శివయ్య రూపంలో అలాగే లింగ రూపంలో కూడా ఈ టెంపుల్లో ఉంటారండి. శివలింగము అలాగే శివయ్య ప్రత్యేక రూపంతో కూడా ఉంటారు. అలాగే పక్కనే కాళికాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. రెండు పక్క పక్కనేనండి. ఇంక ఈ కాళికాదేవి అమ్మవారికి ప్రత్యేకంగా బోనాల పండుగ అనేది అంగరంగ వైభవంగానే చేస్తారు. అలాగే కార్తీక పౌర్ణమికి ఈ టెంపుల్లో ఖాళీయే ఉండదండి, అంత బాగా చేస్తారన్నమాట. కన్నుల పండుగగా ఉంటుంది. ఇంకా కార్తీక పౌర్ణమి అయిపోయిన మరుసటి రోజు అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి అన్న సంతర్పణకి. 3 గంటల వరకు తినేవాళ్ళు తింటూనే ఉంటారు, పెడుతూనే ఉంటారండి. అంత రద్దీగా అంత ఉంటుందన్నమాట ఈ టెంపుల్ విజయనగరంలో. ఇంకా లంచ్ అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత హడావిడిగా రైస్ అయితే పెట్టేసి పప్పు టమాటా చేశానండి. ఇంకా అలాగే అందులోకి అప్పడాలు, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి. ఈ పచ్చడి ఎంతమందికి ఇష్టం చింతకాయ కొబ్బరికాయ పచ్చడి కూడా అనేది కూడా కామెంట్ చేయండి. మీకు చెప్తుంటే మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు చూపించిందేమో మునగాకు కరివేపాకు పచ్చడి మాట. అది కూడా ఎంతమంది చేసుకుంటారు మునగాకు కరివేపాకు పచ్చడి అనేది కూడా కామెంట్ చేయండి. హెల్త్కి కూడా థైరాయిడ్ పరంగా PCOD ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ ఇది జుట్టు రాలిపోయే సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా మునగాకు కరివేపాకు పచ్చడి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళైతే అన్నవరం ప్రసాదం ఇచ్చితే ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇంకా అన్నవరం ప్రసాదం అయితే తిన్నామండి. అబ్బా, ఈ ప్రసాదం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఒక ప్యాకెట్ ఇచ్చినా సరిపోదేమో, అంత టేస్టీగా ఉంది. ఇంకా నలుగురం తలా కాస్త తినేసి ఆ దేవుడి ఆశీస్సులు అయితే తీసుకున్నాం. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.